అండి నమస్తే, నేను మీ smilemohanని. మన మచిలీపట్నంలో ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు పదకొండు గంటల నుంచి పదకొండున్నర మధ్యలో ఉన్న పరిస్థితిని, వాతావరణాన్ని చూపించే ప్రయత్నం అయితే చేయబోతున్నానండి. ఇక్కడ ప్రస్తుతానికి గాలి అయితే మన ఇంట్లో ఫ్యాన్ కంటే కొంచెం ఎక్కువ వస్తుందండి. అటు నుంచి కోనే సెంటర్ అయితే రావడం జరిగిందండి. ఇది మన కోనే సెంటర్ పొజిషన్. కోనే సెంటర్ నుంచి విజయవాడ రూటు. ఇది చల్రస్తా నుంచి వేణుగోపాల స్వామి గుడి అండి. ఇది మన బందర్ బస్ స్టాండ్ అండి. వర్షం కూడా తుఫాన్ అని చెప్పారు కనుక దానికి గుర్తు వచ్చినప్పుడల్లా పడుతుందండి. అలాగే ఇది మన రైతు బజార్ అండి. మా గ్రూప్ ఒకటి ఉందండి. ఆ గ్రూప్లో వాళ్ళందరికీ నేను తెలియజేశాను. మన మచిలీపట్నం అనే పేజ్లో చాలామంది ఎప్పటికప్పుడు మన మచిలీపట్నం ప్రజెంట్ తుఫాన్ ఉంది కనుక దీన్ని అప్డేట్ ఇమ్మని మెసేజ్ పెడతాం జరిగింది. సరే, నేను కూడా మన మచిలీపట్నాన్ని అంతా కవర్ చేసి చూపించే భాగంగా మా గ్రూప్ సభ్యులకి చెప్తే వెంటనే ఎక్కడ ఎవరుంటే వాళ్ళు ఆ వీడియోలు తీసి పెడతాం జరిగింది. ఇది మన బీచ్కి వెళ్ళే దారండి. దీన్ని దొరబాబు గారు పంపిస్తాం జరిగింది. అలాగే ఇది రేడార్ కేంద్రం అండి. దీన్ని మన గోపి గారు పంపిస్తాం జరిగిందండి. ఈ ఫుటేజ్ని చాలా బాగా కవర్ చేసి నాకైతే పంపించి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నానండి. అలాగే ఇది గొడుగు పెట్టండి, హర్ష గారు పంపించారండి. అలాగే మీకు మరిన్ని అప్డేట్స్తో మీకు ఎప్పటికప్పుడు వీడియో చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. తుఫాన్ అయిపోయేదాకా మన జాగ్రత్తలో మనం ఉందామండి. సో జాగ్రత్తగా ఉండండి. నమస్తే.